ఏలూరు నగరంలోని బడేటి రాధాకృష్ణయ్య క్యాంప్ కార్యాలయంలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రాధాకృష్ణయ్య చంటి క్యాంప్ కార్యాలయానికి పెద్ద ఎత్తున అభిమానులు కేకులు, బొకేలు, గజమాలతో తీసుకువచ్చి అభిమానాన్ని చాటుకున్నారు. ఏలూరు నగర్ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు, నగర కమిషనర్ భాను ప్రతాప్, పలువురు మున్సిపాలిటీ ఉద్యోగులు, నగర ప్రముఖులు అధిక సంఖ్యలో పాల్గొని నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. కార్పొరేషన్ నగర మేయర్ క్యాంప్ కార్యాలయంలో ఈ రోజు నూతన సంవత్సర వేడుకల అంగరంగ వైభవంగా జరిగాయి. నగర కమిషనర్ భానుప్రతాప్, మున్సిపల్ ప్లానింగ్ అధికారులు, కార్పొరేటర్లు కార్యాలయం నగర మేయర్ నూర్జహాన్ పెదబాబుకు అధిక సంఖ్యలో నగర ప్రజలు సైతం తరలి వచ్చి నూతన సంవత్సర వేడుకలు శుభాకాంక్షలు తెలియజేశారు.
బడేటి చంటి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. Thank you officers. Narasaraopet నుంచి మన ఎమ్మెల్యే బడేటి చంటి గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఓల్డ్ మెటీరియల్ అసోసియేషన్ తరఫున లక్ష్మీ లక్ష్మీ అప్పారావు గారు, పిల్లి గణేష్ గారు, అలాగే మూర్తి గారు, వీరంతా ఇతర పెద్దలంతా కూడా ఎమ్మెల్యే జగన్మోహన్ గారు, వీరంతా కూడా ఎమ్మెల్యే బడేటి చంటి గారికి అందరూ లైన్లో ఉండండి బాబు, ఇవన్నీ అంతా జామ్. మేయర్ దంపతులు ఎమ్మెల్యే బడేటి చంటి గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. వారికి ప్రత్యేక
ఫోన్ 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 తీయనా? ఓకే.
నగర ఈఓ గారు కృష్ణమూర్తి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆర్పీలు, సీఓలంతా కూడా మన ఎమ్మెల్యే బడేటి చంటి గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడానికి ఇచ్చేశారు. మెప్మా ఝాన్సీ గారు, ఇతర పెద్దలంతా కూడా మన ఎమ్మెల్యే మన ఎమ్మెల్యే గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడానికి ఇచ్చేస్తున్నారు.
ఇటే పెట్టండి, ఇంకా ఇటు వద్దు. ఇటు నుంచి అలా వెళ్ళిపోండి, షేక్ హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోండి. ఒకరు.
పవన్ గారికి, అట్లాగే శోభా మేడం గారికి, అట్లాగే కార్పొరేషన్ స్టాఫ్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
రైట్.
అట్లాగే ఆర్ఓ శోభ గారికి, అట్లాగే ఆర్ఐ చంద్ర గారికి ప్రత్యేక ధన్యవాదాలండి. సార్ని మేడంని విష్ చేయడానికి వచ్చారు. నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియపరచడానికి వచ్చిన అట్లాగే మా గోగులేని ఉమా గారు ఫ్రెండ్స్, అట్లాగే హరిబాబు గారికి, శేషుబాబు గారికి, సార్ జిమ్ ఫ్రెండ్స్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మా
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.